అవనిగడ్డ సీటును ఉమ్మడి అభ్యర్థిగా మండలి బుద్ధప్రసాద్ గారికి కేటాయించాలి, కేటాయించాలి. అవనిగడ్డ సీటును ఉమ్మడి అభ్యర్థిగా మండలి బుద్ధప్రసాద్ గారికి కేటాయించాలి. అవనిగడ్డ సీటును ఉమ్మడి అభ్యర్థి చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, బుద్ధప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మండలి.
ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా ఎన్నికల వేళ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షుల వారికి మేము ఒక చిన్న మనవి చేసుకోదలుచుకున్నాం. అవనిగడ్డ నియోజకవర్గంలో నీతి నిజాయితీ గల వ్యక్తి, సీనియర్ నాయకులు గౌరవనీయులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారి పేరు మూడవ లిస్టులో కూడా రాలేదు అని చెప్పనని కార్యకర్తలందరూ కూడా మనోవేదన చెందుతున్నారు. ఈ రోజున జనసేన పార్టీ వాళ్ళు వారి అధికార దాంట్లో అవనిగడ్డ సీటు జనసేన పార్టీకి అని చెప్పని కేటాయించారు అని చెప్పనని వాళ్ళు పెట్టుకుంటూ కూడా జరిగింది. మేము జనసేన పార్టీకి వ్యతిరేకం ఏనాటికి కాదు, ఇప్పుడు కాదు, ఇప్పటివరకు కాదు, రాబోయే రోజుల్లో కూడా కానేరం కూడా. కానీ మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మేము ఒక చిన్న విజ్ఞప్తి చేసుకున్నాం. ఇప్పటి వరకు అయితే ఎన్ని సర్వేలు అయితే చేయించారో మరి మాకైతే తెలియదు, ఫ్యూచర్లో ఎన్ని సర్వేలు చేయిస్తారో కూడా తెలియదు. ఏ ఒక్క సర్వేలు అయినా సరే, అటు జనసేన పార్టీ సర్వేలో కానీ ఇటు తెలుగుదేశం పార్టీ సర్వేలో కానీ మండలి బుద్ధప్రసాద్ గారు వాడిపోతారు అని చెప్పని గారు వస్తే మేము ఖచ్చితంగా ఇవన్నీ కూడా విరమించుకుంటాం. కానీ ఏ ఒక్క సర్వే ఇవాళ గ్రామ పార్టీ కాడి నుంచి ఇవాళ రాజీనామా పర్వం, బూత్ కమిటీ కన్వీనర్ల కాడి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇవాళ రాజీనామా పర్వంలో ఉండాం. ఇవాళ రాజీనామా చేస్తున్నాం. మండల పార్టీ అధ్యక్షులు కానీ, బూత్ కమిటీ కన్వీనర్లు కానీ, రాష్ట్ర పార్టీలో ఉండేవాళ్ళు కానీ, జిల్లా పార్టీలో ఉండేవాళ్ళు కానీ, నియోజకవర్గ వర్గంలో ఉండ వివిధ వివిధ హోదాల్లో ఉన్న నాయకులు లేదా అధ్యక్షులు కానీ ఉంటే అధ్యక్షులు కూడా ఈరోజు రాజీనామా చేస్తున్నామంటే మా మనోవేదన ఒక్కసారి అర్థం చేసుకోమని అటు పవన్ కళ్యాణ్ గారికి, ఇటు చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి సర్వే చేయించిన అవనిగడ్డ నియోజకవర్గంలో ఎవరైతే గెలుస్తారో, ఇవాళ అన్నమంతా వండి అన్నమంతా ఉడికిన తరువాత వేరే వాళ్ళు ఎవరో వచ్చి తిని వెళ్తారు అని చెప్పనంటే అది అసంభవమైన మాట. ఇంకొకసారి సర్వే చేపించండి, ఆ సర్వే ప్రకారం సీటు కేటాయించాలి. ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గంలో ఏ కార్యకర్త అయినా సరే, అటు జనసేన వారు కానీ, జనసేన వారు 60% కోరుకుంటున్నారు బుద్ధప్రసాద్ గారు బుద్ధప్రసాద్ గారి అభ్యర్థిత్వం అయితేనే ఇక్కడ గెలుస్తారు అని చెప్పనని, అవనిగడ్డలో జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ రాక్షస పాలనకు అంతం అందించాలి అని చెప్పానంటే ఇవాళ బుద్ధప్రసాద్ గారి నాయకత్వాన్ని, అభ్యర్థిత్వాన్ని బలపరచాలని చెప్పానని ఇవాళ జనసేన పార్టీ వాళ్ళు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇంకా అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇవాళ తెలుగుదేశం కేడర్ అయితే 100% బుద్ధప్రసాద్ గారికి రావాలని చెప్పని కోరుకుంటున్నారు. ఆ క్రమంలో ఆలోచించి బుద్ధప్రసాద్ గారి పేరు ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రకటించాలని చెప్పనని, ప్రకటించే వరకు కూడా మేము ఈ రాజీనామాలు పర్వం చేస్తూనే ఉంటామని చెప్పనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే జనసేన పార్టీతో అలయన్స్కి వెళ్తా ఉన్నాం మేము, ఆ అభ్యర్థికి ఇస్తే మాకే అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈ రాక్షస పాలన పోవాలి, మీరు తీసుకున్న నిర్ణయం మేమందరం స్వాగతిస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. కానీ మా హృదయాలు ఎందుకు కలిసి వేసినాయి, ఎందుకు బాధపడతా ఉన్నామంటే మేము ఏ యొక్క సహేతంతో ఈ నియోజకవర్గాన్ని జనసేన కేటాయించారో మా నాయకుడు బుద్ధప్రసాద్ గారిని కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరినీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి మాకు తెలియజేసి ఉంటే మేము స్వాగతించేవాళ్ళం. ఈ రోజుకైనా చెప్తానున్నాం, మా పదవులకు మేము రాజీనామా చేశాం, కానీ మేము మీరు తీసుకున్న నిర్ణయానికి ఇంకా మీ మీద గౌరవంతో కట్టుబడి ఉన్నాం. ఆ రోజు మాత్రం ఓటేస్తాకి వెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.